వాస్తవాలను ప్రజల దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీడియాపై ఉంటుందని, అదే సమయంలో నిజాలను అంగీకరించాల్సిన బాధ్యత ప్రభుత్వంపైన, రాజకీయ నాయకులపైన ఉంటుందని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. నల్గొండ పట్టణంలో ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టుల కుటుంబాలకు నిర్వహించిన మెడికల్ క్యాంపును గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వృత్తిపరమైన బాధ్యతల నిర్వహణలో నిమగ్నమై ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దన్నారు.
నల్లగొండ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి హెల్త్ క్యాంప్ సందర్భంగా పాత్రికేయ మిత్రులకు, ప్రెస్ క్లబ్ సోదరులందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. పత్రికా రంగంలో పనిచేయడమే కాదు, సోషల్ సర్వీస్లో కూడా మా వంతు పాత్ర ఉన్నది అనేటువంటి విషయంలో వాళ్ళు ముందుగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడాన్ని మనం అభినందించాలి. పత్రికా రంగంలో ఉన్నటువంటి పలు సమస్యలను కూడా పరిష్కారం చేసుకోవడానికి మీకు సంపూర్ణమైనటువంటి సహకారాన్ని మా ద్వారా అందించడం జరుగుతుందనేటువంటి విషయం.